నమస్కారం అండి. మనం సమాజంలో ఎన్ని విషయాలు చూస్తాం. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యం గొప్పది. బాహ్యంగా ఉన్న బలం కన్నా, అంటే శారీరకంగా కనబడే బలం కన్నా ఆత్మ బలం గొప్పది. అది ఎలాగో ఒక చిన్న మొక్కలు చూసి మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ మొక్కని చూడండి. ఈ మొక్క అందరికీ తెలుసు. ఈ మొక్కని ఏమంటాం మనము? గరిక గడ్డి. ఈ గరిక గడ్డి చాలా బలంగా ఉంటుంది. ఎండకైనా తట్టుకుంటుంది, వర్షానికైనా తట్టుకుంటుంది. ఓసారి మనము దీన్ని నరికేసినా పెరుగుద్ది, పీకేసినా పెరుగుద్ది. ఏ రకంగా ఓసారి మనం బలంగా లాగినప్పుడు తన ప్రతాపాన్ని చూపించి మనకు రక్తాలు కూడా తీస్తుంది. అంత బలం ఉన్న మొక్క ఇది. మరి ఇది కూడా ఉన్నది, చేలల్లో పెరుగుతూ ఉంటుంది. దీన్ని మామూలుగా తెలంగాణలో అయితే గుడ్లమల్లి అది ఇది అంటూ ఉంటారు. ఇది ఒక్క దగ్గర తల్లి వేరు నుంచి బలంగా పారుకుంటూ పోతుంది. కానీ దీనికి ఎక్కడ కూడా దానికి అలాంటి వేర్లు కానీ ఎవి ఉండవు. చూడ్డానికి చాలా ఆనందంగా ఉంది, పట్టుకుంటే చాలా బలంగా కూడా ఉంది. ఈ రెండింటి మధ్యలో మనము బలాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు, మనుషుల్లో పోలుకొని బలాన్ని గురించి మాట్లాడుకున్నప్పుడు ఇది చూడ్డానికి చాలా బాగుంది, అదేవిధంగా స్ట్రాంగ్గా కూడా అనిపిస్తుంది. కానీ దీన్ని ఒకసారి తెప్పి పక్కకు పడేసామంటే ఎండిపోవడం, చనిపోవడమే. ఎందుకంటే దీనికి మళ్ళా మొలిచి బతికే కెపాసిటీ లేదు. ఎందుకంటే ఆ వేరు నుంచి మాత్రమే వస్తుంది. మధ్యలో అది దానికి అది పెరగడము అసాధ్యం. ఒకవేళ పెరగాలని భూమిలో పాతుకున్న దానికి అది పూర్తి మొక్కలా ఎదిగి మళ్ళీ పారే ప్రయత్నం చేయదు. ఎందుకంటే ఒక్కసారి తీసేయగానే దాని యొక్క బలం అంతవరకు తగ్గిపోతుంది. దీనికి చూడండి, కనుపు కనుపుకి కావలసిన వేర్లని సిద్ధం చేసుకొని ఉంది. ఇక్కడ వరకు మనం ఒకసారి దీన్ని కట్ చేసామనుకోండి, మళ్ళీ ఇక్కడ నుంచి యథావిధంగా పెరుగుతుంది, ఇక్కడ నుంచి యథావిధిగా పెరుగుతుంది. ఇక్కడి వరకు పీకేసినా కూడా మళ్ళీ యథావిధిగా పెరుగుతుంది. అది ఎటువంటి కాలంలోనైనా పెరుగుతుంది. అంతేకాదు, ఇలా బలంగా పీకినప్పుడు మనల్ని గుచ్చుకొని మన రక్తాలు కూడా తీస్తుంది. అంటే నన్ను బెదిరించినప్పుడు నిన్ను కూడా నేను ఏదైనా చేయగలను అనే కెపాసిటీ ఈ గడ్డి మొక్కలో ఉంది. చూడండి, ఒక గడ్డి మొక్కలోనే తనకు తనకు ఎదిగేంత కెపాసిటీ ఉన్నప్పుడు మరి మనకి మన బాహ్య సౌందర్యం, బాహ్య బలం కాదు, అంతరి బలాన్ని ప్రతిసారి పెంచుకుంటూ పోవాలి. ఇది ఒక్కొక్కసారి పీకినప్పుడు పెరగడానికి ఎంత కష్టపడి ఉంటుంది, ఎన్ని వేళ్ళు తనలో దించుకొని ఉంటుంది, ఏ విధంగా రాకపోతే ఉంది. అటువంటిది ఈ మొక్క మనం ఎంత తొక్కుతామో అదేవిధంగా ప్రతిరోజు ఆ విఘ్నేశ్వర స్వామికి మనం ఈ గరక దర్భగా మనము సమర్పిస్తాం. చూడండి, తను ఎప్పుడైనా నేను అక్కడ పూజలు కొంటున్నానని గర్వంగా ఫీల్ అయిందా? లేదు. మరి దాని కష్టాన్ని మానుకుందా? లేదు. ప్రతిరోజు తన వేళ్లను పెంచుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. ఎన్నిసార్లు నువ్వు లాగేసినా, పీకేసినా, నరికేసినా తన యొక్క స్థానాన్ని మళ్ళా యథావిధిగా మనకు చూపిస్తూనే ఉంటుంది. మరి మనుషులమైన మనం ఆ విధంగా అంతర్గతంగా వచ్చిన ప్రతి కష్టాన్ని దాటుకుంటూ కష్ట కష్టానికి కొంత గుణపాఠాన్ని మనలో నాటుకుంటూ ముందుకెళ్ళామనుకోండి, మనల్ని ఒక కష్టం నుంచి బయటపడగానే ఇంకో కష్టము వచ్చినా, ఇంకో కష్టం నుంచి బయటపడగానే ఇంకో కష్టము వెంట వెంట వచ్చిన ప్రతి చోట మనం ఒక బలమైన మన యొక్క స్థానాన్ని నాటుకొని పోయామన్నమాట. ఆ స్థానం నుంచి ఈజీగా ఎదుగుతాం. కానీ ఈ మొక్కలాగా మనము ఒకే వేరు మీద ఆధారపడి ఉంటే, ఒకే అందమైన దాని అని దాని మీద, ఒకే సంపాదన అనే దాని మీద, ఒకే గౌరవం అనే దాని మీద ఆధారపడి ఉంటే, ఒక్కసారి మనకు దెబ్బ తగిలి కట్ అయిపోయామనుకో, ఆ మొదలు మనకు అందదు. కాబట్టి ఈ మొక్కలాగా వెళ్ళిపోతాం. కాబట్టి ఎప్పుడు మనం చేసుకోవాల్సిందేంటి? ఒకే దాని మీద ఆధారపడి ఉండకూడదు. ప్రతి చోట మనకంటూ ఒక స్థానాన్ని, మనకంటూ ఒక ప్రత్యేకతను నాటుకుంటూ నాటుకుంటూ మెట్లలాగా వెళ్ళిపోతే మనము ఈ గరిక మొక్కలాగా గౌరవాన్ని పొందుతాం, ఈ గరిక మొక్కలాగా మనగడను సాధిస్తాం, ఈ గరిక మొక్కలాగా ఎదుటి వాడికి రక్తాలు కూడా తీస్తాం, పోరాటం చేస్తాం. అందుకే ఎప్పుడు కూడా మనం ఏం చేయాలి? ప్రతి కష్టాన్ని ఒక గుణపాఠంగా నాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇదే మనం నేర్చుకునే గుణపాఠం, మంచి పాఠం.